కాకినాడ జిల్లా పిఠాపురం కోనసీమలో భారీగా వైసీపీ ఎన్నికల ప్రచార సామాగ్రి పట్టుకున్నారు. కాకినాడ శశికాంత్ నగర్లో ప్రచారం చేస్తున్న జనసేన బీజేపీ కూటమి నాయకులు బొలేరు వాహనంలో భారీ మొత్తంలో జగన్ మాస్కులు, టోపీలు, గొడుగులు, జెండాలు గమనించి ప్లేయింగ్ స్క్వాడ్ కి సమాచారం ఇచ్చారు. అది గమనించిన వైసీపీ నాయకులు వారిపై రాళ్లతో దాడులకు పాల్పడంతో సమాచారం అందుకున్న కాకినాడ రూరల్ జనసేన అభ్యర్థి పంతం నానాజీ, బీజేపీ నాయకులు, జన సైనికులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇటువంటి దాడులకు పాల్పడిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలంటున్న జనసేన రూరల్ అభ్యర్థి పంతం నానాజీతో మా కాకినాడ ప్రతినిధి Rajesh face to face.
Srikanth నగర్లో ఏవైతే ఒక అపార్ట్మెంట్లో అక్కడ ఉన్న టోపీలు, అక్కడైతే ఏవైతే జగన్ సంబంధించి వా ఏవైతే మాస్కులు అయితే వారు అంటే అక్కడ బీజేపీ నాయకులు గుర్తించి వారిని ప్రశ్నించగా బీజేపీ నాయకులపై అలాగే అక్కడికి వచ్చిన జర్నలిస్టుపై కూడా దాడులు చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండించిన ఎవరైతే కాకినాడ రూరల్ జనసేన అభ్యర్థి పంతం నానాజీ మన మన వద్దన్నారో వారిని అడిగి మరింత అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే ఈరోజు సాయంత్రం ఏవైతే శశికాంత్ నగర్లో ఉన్న ఒక అపార్ట్మెంట్లో అక్కడ టోపీలు అలాగే మాస్కులు వైసీపీ సంబంధించి గుర్తించారు. అయితే ఉమ్మడి కూటమి నేపథ్యంలో టీడీపీ జనసేన బీజేపీ నేపథ్యంలో బీజేపీ వాళ్ళు గుర్తించారు. అయితే బీజేపీ వాళ్ళ మీద దాడులు చేశారు, అలాగే జర్నలిస్టుల మీద దాడి చేశారు. జనసేన తరఫున మీరు ఏ రకంగా ఖండించబోతున్నారు?
ఒక విషయం చెప్తానేనండి, బీజేపీ వాళ్ళు అక్కడ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, వారితో పాటు జనసేన చెందిన కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళు అక్కడ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అతిక్రమించినట్టుగా అక్కడ ఏదో లారీ లారీలు సరుకు ఏదో తిరుగుతుంటే అది ఏంటో చూద్దామని వెళ్ళి చూశారు. చూస్తే రకరకాల సామాన్లు ఉన్నాయి, చీరలు, రకరకాల మెటీరియల్, తర్వాత ఎలక్షన్కి సంబంధించిన కొంత మెటీరియల్, చీరలు, ఇంకా రకరకాల ఏదో ప్యాకింగ్, గిఫ్ట్ ప్యాకింగ్ ఇలాంటివి చాలా రకాలు వాళ్ళు చూశారు. చూసి కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే వాటి వల్ల మూసేసి అడ్డు పెట్టి అవి కనపడకుండా చేసేసారు. అలవాటు చేసి వాళ్ళు ఆర్ఓ గారు వచ్చారు, చూసి అనేది రాసుకున్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వెంటనే ఒక పది కార్ల మీద గబగబా వచ్చాడు. వీళ్ళని ఏమో రాళ్ళు అవి కొట్టి తరివేయడం, బూత్లు మాట్లాడడం.
ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఒక ఆర్ఓ ఆఫీసర్గా వచ్చి ఆయన గుర్తించి ఏదో ఏవీ లేవని చెప్పి పక్కదో పెట్టి చెల్లిపోయారని చెప్పి ఓ పక్క కొంతమంది బీజేపీ జనసేన నాయకులు వాపోతున్నారు. అయితే ఇవన్నీ చూస్తే అంటే ఒక ఈ దాడులు కానీ లేకపోతే ఒక అక్కడ ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్ అంటే ఎలక్షన్కి సంబంధించి ఒక రిటర్నింగ్ ఆఫీసర్ అవుతారు, వారు కూడా ఇలా పక్కదో పట్టించడం పట్ల మీరేమనుకున్నారు?
ఆయన ఎవరికి ఏం సమాధానం చెప్పలేదు. అది నా నా దృష్టికి అది రాలేదు. నా నా దృష్టికి వచ్చింది ఆర్ఓ గారు వచ్చారు, చూశారు, వెళ్ళారు. సరే, ఎలక్షన్ మెటీరియల్ ఉంటే దాని తగ్గట్టు ఖర్చులకు రాసుకుంటారు, మీరు వచ్చేసేయండి అని చెప్పి మామూలు చెప్పాను. మామూలు వచ్చేసారు. భారతీయ జనతా పార్టీ చెందిన వాళ్ళు ఎవరో కొంతమంది ఉన్నట్టున్నారు. ఉంటుంటే వాళ్ళ మీద గబగబా ఏదో పది కార్లు మీద గబగబా వచ్చేసి దాడి చేసి అందులో మాలో మా దాంట్లో కూడా ఒక ఆయన్ని గాయపరిచారు, రామచంద్ర గారు అని చెప్పి. దాని వెంటనే మేము స్పందించి వచ్చాము. వస్తే ఇక్కడ ఎవరు లేరు పోలీస్.
సార్, ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి జనసేన పార్టీ నాయకుల మీద, అలాగే బీజేపీ నాయకుల మీద, జర్నలిస్టుల మీద ఈ దాడులు చేయడం పట్ల ఒక జనసేన నాయకుడిగా ఇప్పుడు మీరు ప్రజలకి ఎంతో ముందుకెళ్లే వ్యక్తిగా ఒక నాయకుడిగా ఉన్నారు. అయితే ఇవన్నీ చూస్తే ఏ రకంగా చూడొచ్చు అనుకుంటారు?
నేను దీన్ని జనసేన మీద, బీజేపీ మీద, తెలుగుదేశం మీద దాడి కింద నేను లెక్క తీసుకోవట్లేదు. నేను ఎన్డీఏ మీద దాడి కింద లెక్క తీసుకుంటున్నాను. ఎన్డీఏ మీద దాడి చేస్తూ ఉన్నారు, ఎన్డీఏ మీద వైసీపీ నాయకులు దాడి చేస్తూ ఉన్నారు. స్వయంగా ఇక్కడ శాసనసభ్యుడు యొక్క తమ్ముడు కొంతమంది గోండాలను తీసుకుని వచ్చి అతను దాడి చేయిస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేస్తూ ఉన్నావు కదా, కంగారు పడక కంగారు పడక అని అనుకుంటా ఉన్నాం మేము. కానీ చట్టాన్ని గౌరవించాలి కాబట్టి చట్టాన్ని
సార్ ప్రధానంగా చూసుకుంటే సార్ ప్రధానంగా చూసుకో సార్ ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఏవైతే ఈ ఘటన దగ్గర డిఎస్పీ వచ్చారు, స్థానిక వన్ టౌన్ టీ టౌన్ స్థానిక సీఎల్ అందరూ వచ్చారు. అంటే వీరందరికీ కూడా మీకు చెప్పడం జరిగింది. అంటే వారిపై యాక్షన్ ఏ రకంగా తీసుకోబోతున్నారు?
నేను మేము చట్టాన్ని గౌరవించే మనుషులు. నేను ఒకటే మాట చెప్పా, డిఎస్పీ గారి కన్నా సిఐ గారి కన్నా ఎవరికన్నా సరే మా వాళ్ళతో కూడా చట్టాన్ని గౌరవించకుండా మన మీద దాడి చేసిన దగ్గరికి వెళ్దామా, లేదా వెళ్ళి మనంతట మనం వెళ్ళి పోలీస్ స్టేషన్లో మనమే కూర్చుని సరెండర్ అవుదామా అంటే, మా వాళ్ళు కళ్యాణ్ గారు నేర్పినటువంటి సిద్ధాంతాలు అయితే అవ్వచ్చు, కళ్యాణ్ గారు నేర్పిన ఇదైతే అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా మనం వద్దు స్టేషన్కి వెళ్దాం అని అన్నారు. అంటే ఈరోజు డిఎస్పీ గారు స్వయంగా వచ్చి ఆ కంప్లైంట్ ఏదో నాకు ఇవ్వండి, నేను వెంటనే యాక్షన్ చూపిస్తానని చెప్పారు. నేను చట్టాన్ని గౌరవించి వెళ్తా ఉన్నాను. చట్టం కానీ గౌరవించబడలేదనుకోండి, అప్పుడు పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దరు.
అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే ఎన్డీఏపై చేసిన దాడులకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ఇటువంటి దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఒక పక్క ఎవరైతే జ కాకినాడ రూరల్ జనసేన ఇన్ఛార్జ్ పంతం నానాజీ చెప్పే పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా చూస్తే అంటే దీనికి సంబంధించి అంటే ఒక పక్క డిఎస్పీ స్థానిక సీఏలు వచ్చారు. అంటే మాకు అంటే జరిగిన అన్యాయంపై ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని చూస్తున్నాము. అయితే ఎటువంటి న్యాయం మాకు జరగకపోతే దానిపై తగుపరి చర్య తీసుకోవడం చెప్పి ఎవరైతే కాకినాడ రూరల్ జనసేన ఇన్ఛార్జ్ పంతం నానాజీ హెచ్చరించే పరిస్థితి కనపడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada నుంచి.